హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పోలి పాడ్యమి పూజ అయితే చూపిస్తానండి. పూజ పోలి పాడ్యమి అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు అని తిట్టుకోవద్దండి ప్లీజ్ నన్ను. సో యాక్చువల్గా నాకు లేట్ అయిపోయిందండి, ముందే అప్లోడ్ చేయాల్సింది, కానీ పర్లేదండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఒకప్పుడు నేను కూడా నాకు తెలియనివి ఏవైనా 2-3 years 10 years old videos కూడా నేను చూసి తెలుసుకుంటానండి యాక్చువల్గా. సో అలా అయినా యూజ్ అవుతుంది కదా నెక్స్ట్ ఇయర్కైనా. కానీ చాలా సింపుల్గా పోలి పాడ్యమి ఎవ్రీ ఇయర్ నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే లేసానండి. పోలి పాడ్యం అనేది మనకి 5, 5:30 వరకే ఉంటుంది. అంటే కృతికా నక్షత్రం వెళ్ళిపోతే మనకి తర్వాత దీపాలు వదలకూడదండి, ముందే వదిలితే మంచిదన్నమాట. అందుకని ఎర్లీగా లేసి, ఇంకోటి మనకి ముందు రోజు అమావాస్య వస్తుంది కదా, ఎవ్రీ ఇయర్ అమావాస్య వెళ్ళిన తర్వాతే మనకి పాడ్యమి ఉంటుంది కాబట్టి మనం పూజా సామాన్ అంతా క్లీన్ చేసుకోవాలండి మొత్తం. సో నేను నైటే అన్నీ కడిగి పెట్టుకొని, మనకు అమావాస్య 5:30 కల్లా వెళ్ళిపోయింది నైటు, అందుకని చెప్పేసి నైటే నేను పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇలా తులసి అమ్మవారిని అలాగే గడప పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని పూజ గదిలో కూడా మొత్తం అన్నీ అలంకరించుకొని బొట్లు పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత మనం చుక్కలు పడే దగ్గర అండి, బయట బాల్కనీ, మీకు తులసి కోట లేకపోయినా పర్వాలేదు, ఉంటే అక్కడ చేసుకోండి. ఆ ఆరు బయట ఉంటుంది కదా బాల్కనీ లాగా, అంటే విలేజ్లో అయితే మనకి బయట పంచ అట్లా అంటుంటారు కదా, అక్కడ చుక్కలు పడేలాగా ఇంట్లో చేసుకునే వాళ్ళండి ఇవన్నీ. నదుల దగ్గర కాలువలు బావులు ఇలా అక్కడ చేసుకునే వాళ్ళైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. కాకపోతే వాటిల్లో వదులుతాం మనం దీపాలు. అలా వెళ్ళలేని వాళ్ళ కోసం, సిటీస్లో ఉండే వాళ్ళ కోసం ఈ పద్ధతి అన్నమాట. చూసారు కదా, అప్పుడు మనం ఇంకా తులసమ్మవారి దగ్గర ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. దీపాలు అవన్నీ పెట్టుకొని ముందుగా గడపలో దీపాలు వెలిగించుకోవాలి. ఆ తర్వాత తులసి అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకోవాలండి. నేను 365 ఒత్తులు కూడా వెలిగిస్తున్నానండి. అంటే 360 ఒత్తులు పాడ్యమి రోజు వెలిగిస్తే మనకి చాలా మంచిది అని చెప్తున్నారు. అది కూడా సో అలా వెలిగించడం కూడా మంచిది. అలాగే నా దగ్గర ఉంది అనమాట, అందుకని నేను వెలిగించుకున్నాను, తప్పేం లేదండి. ఇంకోటి, అరటి డప్పులు లేని వాళ్ళు మనం చక్కగా జిల్లేడు ఆకులు ఉంటాయి కదండి, జిల్లేడు ఆకుల్లో కూడా ఒత్తులనే వెలిగించుకోవచ్చు. ఇంకా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా మనకి, వాటిల్లో కూడా చాలా శ్రేష్టం అండి ఈ పోలి పాడ్యమి అనేది, మనం దీపాలు వదలడం అనేది. నేనైతే అరటి డప్పులోనే వదులుతానండి ఎవ్రీ ఇయర్, మాకు అవైలబుల్ ఉంటాయి ఇంటి ముందే రోడ్లో చక్కగా. కానీ ఏమైందో ఆ రోజు నేను మర్చిపోయాను యాక్చువల్గా తెచ్చుకోవడం. ఇంకా నా దగ్గర ఫ్రెష్గా కొట్టిన కొబ్బరి చిప్పలు అయితే ఉన్నాయన్నమాట. ఆ కొబ్బరి తీసేసి ఆ కొబ్బరి చిప్ప నీట్గా కడుక్కొని పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టుకున్నానండి. దాంట్లో మనం ఎన్ని ఒత్తులు పెట్టాలి అంటే 33 ఒత్తులు పెట్టాలండి. అంటే 31 ఏమన్నా మనకి నెల మొత్తం అనమాట, ఇంకొక 2 ఒత్తులు ఎక్స్ట్రా అనమాట. ఇట్లా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నా లక్కీగా ఏంటంటే ఆ రోజు మా స్వామి నాకు ఎర్లీగా ఇంటికి వచ్చేసారు. ఆ పీఠం దగ్గర పూజ కంప్లీట్ చేసుకొని 4:30 కల్లా 5 కల్లా ఇంటికి వచ్చేసారండి. ఈలోపు నేను స్వామికి అన్నీ అలంకరణ చేసి నీట్గా అందించాను అనమాట. ఆ తర్వాత పూజ మొత్తం లోపల బయట అన్ని స్వామి చేతే చేయించాను. నాకు లక్కీగా స్వామి ఈసారి పోలి పాడ్యమి పూజ అంతా మా స్వామి చేత చేయించాను అనమాట. సో చూసారు కదండి, ఇలా ఒక బేషన్ కానీ ఏదైనా టబ్ లాంటిది తీసుకొని దాంట్లో నీళ్లు తీసుకోవాలండి, కొన్ని మంచి నీళ్ళు. దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అక్షంతులు వేసుకొని ఆ బేషన్ని కూడా చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టుకొని దాంట్లో కొన్ని పుష్పాలు కూడా వేయాలండి. ఆ తర్వాత మనం దీపాలు అయితే నేను కొబ్బరి చిప్పలో పెట్టాను కదా, 33 ఒత్తులు ముందుగా నానబెట్టుకున్నానండి ఆవు నేతిలో. అవి పెట్టుకొని దాని మీద కొంచెం కర్పూరం చల్లితే మనకి మంచిగా వెలుగుతాయండి. అలా వెలిగించిన తర్వాత దీపాలు వదలాలి. దాంట్లో అమ్మవారికి నైవేద్యంగా అయితే వడపప్పు చలివిడి పెట్టాలండి. అవి నేను ఎర్లీ మార్నింగ్ చేసుకున్నాను అనమాట. అవి తమలపాకులో పెట్టి వదలాలి. అలాగే పసుపు కుంకుమ కూడా అండి. అవి వదులుతూ పోలి అమ్మవారికి ఈ పసుపు కుంకుమ తీసుకొని మాకు కొండంత పసుపు కుంకుమ నిండు నూరెళ్ళు ఇవ్వమ్మ, మా పసుపు కుంకాలు చల్లగా చూడు అని మనం పోలి అమ్మవారికి చెప్పుకోవాలండి. అలాగే వడపప్పు చలివిడి కూడా పెడుతూ ఈ వడపప్పు చలివిడి నైవేద్యం తీసుకొని మా కడుపు అంటే మా పిల్లలు అని అర్థం అండి. మా కడుపు చల్లగా చూడమ్మా, నా పిల్లల్ని నిండు నూరెళ్ళు చల్లగా చూడు తల్లి అని చెప్పి అవి మనం అమ్మవారికి ఇచ్చి మనం ఆశీర్వాదం అనేది తీసుకుంటామండి. ఆ తర్వాత ఇది పోలీస్ స్వర్గానికి వెళ్ళిన కథ అండి. అక్షంతలు చేతిలో పట్టుకొని ఆ కథ అనేది చదువుకోవాలండి. ఖచ్చితంగా మనము చదువుకొని ఆ తర్వాత అక్షింతలు తల మీద వేసుకోవాలి అన్నమాట. ఇలా ఉంటుందండి. చూసారా, కృతికా నక్షత్రం అనేది ఇంకా ఉంది. నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయి మా స్వామి కూడా వెళ్ళిపోయారు. అప్పటికి 5:30 అయింది టైము. ఇంకా ఉంటుంది, 5:46 వరకు ఉంటాయండి ఒక్కోసారి కృతికా నక్షత్రం అనేది. అది ఉన్నప్పుడే మనం ఈ పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఎంత చక్కగా వెలిగినాయంటే ఒత్తులు మొత్తం మంచిగా కొండెక్కాలండి, బాగా వెలిగి అప్పుడు చాలా మంచిదన్నమాట. ఇలా మనం పోలీస్ వర్గం పూజ అనేది చాలా సింపుల్గా ఎవ్రీ ఇయర్ ఇలా చేసుకోవచ్చండి. అలాగే తులసి అమ్మవారికి తాంబూలం ఇలా అన్ని నైవేద్యం పెట్టాలి. ఇంకా కొబ్బరికాయ కూడా ఉంటే కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చండి, తప్పులేదు. ఇంకా నెల మొత్తం కార్తీక మాసం వ్రతం ఆచరించిన వాళ్ళు ఆఖరి రోజు పోలి పాడ్యమి రోజు ఇలా శివయ్యకైతే చూసారు కదా పొంగలి కుండ మంచిగా ఇలా 3 నామాలు పెట్టి శివయ్యకి పొంగలి అనేది పెట్టాలండి. చూసారు కదా చక్కగా పెట్టి ఆ తర్వాత శివయ్యకి నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చుకోవచ్చు. మనం ఇది ఎర్లీ మార్నింగ్ మనకి టైం సరిపోదు అంటే తర్వాత అయినా చేసుకోవచ్చు అండి. నెల మొత్తం పూజ చేసిన ఫలితం అనేది పోలి పాడ్యమి రోజు ఒక్కరోజు చేసే పూజ వల్ల ఆ ఫలితం అనేది దక్కుతుందండి. సో చూసారు కదండి, ఇలా అయితే నా నెల రోజులు కార్తీక మాసం పూజ, పోలి పాడ్యమి పూజ కంప్లీట్ అయిందండి. వీడియో నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదో ఒక రోజు మీకు ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.